మిర్చి సాగు చేస్తున్న రైతులు గత ఐదు వరుస సీజన్ నుంచి భారీగా నష్టపోతా ఉన్నారు. రెండు వేల ఇరవై నుంచి ఎర్రనల్లి, నల్లనల్లి వచ్చి తెగుళ్లు, వైరస్ వచ్చి పంటలు దారుణంగా దెబ్బతిని దిగుబడి రాలేదు. ఈ గత రెండు సీజన్ల నుంచి దిగుబడి ఎకరానికి పదిహేను క్వింటాలు నుంచి ఇరవై క్వింటాలు వస్తున్నటువంటి నేపథ్యంలో గత రెండు సీజన్లో ధర లేకపోవడం మూలంగా పెద్ద ఎత్తున రైతులు నష్టపోయి ఆత్మహత్యల బారిన పడతా ఉన్నారు. గత సీజన్ లో ప్రారంభంలో జనవరిలో ఇరవై మూడు వేలు ఇరవై ఐదు వేల రూపాయల ధర ఉంటే అది మార్చి ఏప్రిల్కి వచ్చేసరికి పదహారు వేలు పదిహేను వేలకు వచ్చింది. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వ్యవసాయ సీజన్ లో కేవలం పదమూడు వేలు పన్నెండు వేల రూపాయలు రైతులకు తగ్గుతా ఉన్నాయి. అంటే సగం శాతం ఇవాళ మిర్చి ధర తగ్గిపోయినటువంటి మూలంగా పెట్టుబడులు పెరిగి ఎకరానికి రెండున్నర లక్షల రూపాయలు అవలీలగా ఖర్చు అవుతున్నటువంటి ఈ పంటకి కేంద్ర ప్రభుత్వం ధరల యొక్క జాబితాలో ప్రకటించకపోవడం అనేది నష్టం చేస్తా ఉంది. అందుకనే ఖమ్మం కేంద్రంగా మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలని, ఈ మిగతా పంటలు అలాగే దీనికి కూడా మద్దతు ధర ప్రకటించాలని చెప్పి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రైతుల ఆత్మహత్యల నుంచి నివారించే దానికోసం కేంద్ర ప్రభుత్వం యొక్క సంస్థ నాపేడు, రాష్ట్ర ప్రభుత్వం సంస్థ మార్కెపేడు సంయుక్తంగా రంగంలోకి వచ్చి క్వింటాకి ఇరవై ఐదు వేల రూపాయల మద్దతు ధర నిర్ణయించి కొనుగోలు చేయాలని చెప్పి తెలంగాణ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ ఆందోళన విరమించేది లేదు. ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ముఖ్యంగా వ్యవసాయ మంత్రి గారి కేంద్రమైనటువంటి వ్యవసాయ మార్కెట్ ఇవాళ రైతుల యొక్క ఈ దయనీయ స్థితిని గమనించి ఇప్పటికైనా ధర పెంచేదానికోసం రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని అవసరమైతే అఖిల పక్ష రాజకీయ పార్టీలు, రైతు సంఘాలన్నింటినీ కూడా ఢిల్లీ తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలని చెప్పి రైతు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.